వారి బ్రహ్మోత్సవాల కోసం ఈ మాలలు ప్రత్యేకంగా తయారు చేస్తుంటారు ఈ మాలల్లో పూలే కాదు అరుదైన వేర్లు కూడా ఉంటాయని మాలలు కట్టే లావణ్య చెప్పారు స్వామివారికి ఇది దిష్టి తగలకుండా ఉండడానికి అనేది వాడుతారు సముద్రంలోనే దొరుకుతుంది చాలా ఎక్స్పెన్సివ్ ఇది ఇది అన్ని జాగాలో దొరకదు ఇంకెక్కడ టెంపుల్ లో కూడా దీన్ని వాడరు ఇక్కడ మన స్వామి వారికి ఈయన అలంకార ప్రియుడు కాబట్టి ఎంత ఖర్చు అయినా చేసుకోగలరు కాబట్టి చాలా ఎక్స్పెన్సివ్ ఇది విశేషమైన ఉత్సవాల టైంలో మాత్రమే వాడతారు అది వచ్చిన తర్వాత వేరంతా నీట్ గా కట్ చేసేసుకొని ఇలా అరికి నార పెట్టుకుని మాలలాగా తయారు చేసి స్వామివారికి గుచ్చుకోకుండా ఉండడానికి ఎక్స్ట్రా తర్వాత ఇలా దాని షేప్ చేస్తారనమాట ఇలా చేసి తర్వాత స్వామివారికి ఇట్లా మాల రూపంలో వేస్తారు తిరుమలలో మూల విరాట్ కి రోజుకు రెండు సార్లు తోమాల సేవ పుష్ప కైంకర్య ఉంటుంది ఈ తోమాల సేవకు వాడే పూలమాలను సాలి గ్రామం అంటారు అది ఎంత ప్రత్యేకమో ఎలా తయారు చేస్తారో చెప్పారు ఈశ్వరయ్య స్వామివారి భుజం దగ్గర నుంచి పాదాల వరకు వేసే ఈ పూలమాల మాల శాలిక ఇది స్వామివారికి తోమాల సేవకేస్తే మొదటి మాల శాలిక అంటారు ఇది పన్నీరాకు చామంతి రుక్షి లిలీస్ వీటిని పెట్టి స్వామివారి పుష్పకానికి శాలిక్రామ్ మాలని అల్లుతాం సార్ ఇది పది అడుగులు స్వామివారి మాలలకు ఉపయోగించే పువ్వులను దాతలిస్తారని బెంగళూర్ చెన్నై మధురై సేలం లాంటి ప్రాంతాల నుంచి అవి తిరుమలకు వస్తాయని ఈశ్వరయ్య చెప్పారు శిఖామణి అనే మరో ప్రత్యేక మాల గురించి కూడా ఆయన వివరించారు ఈ శిఖామణి మాల వచ్చి స్వామివారి కిరీటం దగ్గర నుంచి భుజం వరకు ఈ శిఖామణి మాలని వేస్తారు ఇది ఐదున్నర అడుగు సారీ మాల ఈ మాలకు రుక్షి చామంతి పన్నీరాకు లిలీస్ ఇవి వ్యక్తి శిఖామణి మాలను తయారు చేస్తాము ఇది స్వామివారికి రోజుకి రెండు సార్లు తోమాల సేవ పుష్ప కైంకరణ శాలి గ్రామం శిఖామణి పూలమాలలు వేసిన తర్వాత వెంకటేశ్వరుడి విగ్రహానికి తగినట్లు మరో ఐదు మాలలు కూడా అలంకరిస్తారు లక్ష్మీహారం కంతసర శ్రీదేవి భూదేవి శంకు చక్రం ఈ మాలలు ఇలా ఐదు మాలలు ఉంటాయి సార్ ప్రతిరోజు స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది అయ్యగారికి కళ్యాణోత్సవం అమ్మగారికి ఇలాంటి రెండు ఇవి లక్ష్మీహారానికి ఇరవై నాలుగు బిట్లు చామంతి రుక్షి పనీరాకు లిల్లీస్ రోజాలు ఈ నాలుగు ఐదు ఐటమ్లు స్వామివారి కళ్యాణోత్సవం వస్తుంది బ్రహ్మోత్సవాల సమయంలో సాయంత్రం పూట స్వామివారు ఊరేగే ఒక్కో వాహనానికి భారీగా ఉండే ప్రత్యేక మాలలు సిద్ధం చేస్తామని టీటీడీ చెబుతోంది ఈ ఫస్ట్ మొల్లలు లూజ్ వ్యవస్థ వస్తాయి దాన్ని ఉట్టు రూపంగా కట్టుకుంటాము కట్టుకున్న తర్వాత దాన్ని పెద్ద మాలగా ఇద్దరు వ్యక్తులు వేస్తారు ఉట్లు అంటారు దీన్ని దీంట్లో మూడు రకాల పూలు ఒకటి వచ్చి మొల్లలు కనకాంబరము ఇప్పుడు ఆకు కూడా యూజ్ చేస్తున్నారు ఆకు కూడా లూజ్ గా వస్తుంది ఆ ఆకుని జచ్చేసి నా నార ఉంటుంది ఆ నారతో కట్టుకుంటారు మొత్తం అరటి నారతోనే కడతారు మొత్తం మాలంతా కూడా పరిచినాడుతూనే ఉంటుంది కానీ లూజ్ పూలు ఉట్టు రూపంలో వస్తుంది ఆ ఉట్టునే మళ్ళీ ఉట్లు మాలగా వేస్తారు తిరుమలలో ఏడాదికి పదివేల మాలలు తయారు చేయిస్తుంది టీటీడీ మూల తో పాటు ఉప ఆలయాలకు రోజుకు రెండు వందల మాలలు ఉపయోగిస్తారు సంవత్సరానికి సుమారు ఏడు వేల మూడు నంబర్ల మాలలు ఏర్పాటు చేస్తాము వీటితో పాటు స్వామివారికి ప్రతి నెల మేజర్ ఉత్సవం ఒకటి ఉంటుంది అంటే పన్నెండు నెలలు కూడా ఉత్సవాలు ఉంటాయి ఈ ఉత్సవాల సందర్భంగా అదనంగా ఏడు వందల నుంచి ఎనిమిది చేస్తాం అంటే సుమారు ఒక నంబర్ల గత సంవత్సరం మనం ఏర్పాటు చేస్తాం వీటితో పాటు బ్రహ్మోత్సవాల సమయంలో వివిధ వాహనాలకు ఉదయం సాయంత్రం ప్రత్యేక మాలలు అలంకరిస్తారు ఈ కూడా సుమారు వివిధ రకాల అలాగే సైజులతో మాలలు ఏర్పాటు చేస్తాము అంటే బ్రహ్మోత్సవం సందర్భంగా అదనంగా సుమారు వంద నంబర్ల మాలలు ఏర్పాటు చేస్తున్నారు మనకు ప్రతినిత్యము స్వామివారికి ఆరు రకాల పుష్పాలు అలాగే మూడు రకాల పత్రాలు వినియోగిస్తాము ఈ అరుదైన ఉత్సవాలు సందర్భంగా సుమారు పన్నెండు రకాల సాంప్రదాయ పుష్పాలు అలాగే ఆరు రకాల సాంప్రదాయ పత్రాలు వినియోగిస్తున్నారు శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కొన్ని రకాల ప్రత్యేక పూలను వాడతామని టిడి అధికారులు చెప్పారు మనకి మాములుగా బ్రహ్మోత్సవాల సందర్భంగా అలాగే రథసప్తమి వైకుంఠ అరుదైన సందర్భాల్లో మనకి మగిలం పువ్వు అంటాము పగడ పువ్వు అంటాము అది ఒక కేజీ సుమారు రెండు వేల రూపాయలు అలాంటి పూలు కూడా మనకి తీసుకొచ్చి స్వామివారి కైంకరం బాగా వినియోగిస్తాము వీటితో పాటు కురువేరు అంటాము కురువేరు కూడా మనకి సముద్రం పండిస్తారు దాన్ని తీసుకొచ్చి స్వామికి దిష్టి వినియోగిస్తాము వీటితో పాటు వట్టివేరు అలాగే అన్ సీజన్ లో కూడా ఈ మల్లె పూలు తీసుకొచ్చి కూడా స్వామివారి యొక్క కైంకరం బాగా వినియోగిస్తుంటాము తిరుమలలో రోజుకు మూడు వందల కిలోల పువ్వులు ఆకులు వినియోగిస్తారు మొత్తంగా ఏడాదికి రెండు వందల యాబై టన్నుల పువ్వులు ఇరవై లక్షల కట్ ఫ్లవర్స్ తెప్పిస్తామని టీటీడీ చెబుతోంది మనకి ప్రతినిత్యం ప్రతి రోజు సుమారు మూడు వందల కేజీల వివిధ రకాల పుష్పాల పత్రాలు వినియోగిస్తామంట అంటే నెలకి సుమారు మనకు పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల కేజీలు వినియోగిస్తాము అట్లే సంవత్సరానికి సుమారు ఒక లక్ష ఇరవై వేల కేజీ ఒక లక్ష పది నుంచి ఒక లక్ష ఇరవై వేల కేజీలు నిత్య దిట్టానికి వినియోగిస్తాము అలాగే ఉత్సవాల సందర్భంగా ప్రతి నెల ఒక ఉత్సవం ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు నెలలు పన్నెండు ఉంటాయి ఈ ఉత్సవాల సందర్భంగా సుమారు నూట ముప్పై టన్నుల సాంప్రదాయ పుష్పాలు అలాగే పదహైదు నుంచి ఇరవై లక్షల కూడా మనం సుమారు సంవత్సరానికి రెండు వందల యాభై టన్నుల సాంప్రదాయ పుష్పాలు అలాగే పదహైదు నుంచి ఇరవై లక్షల కట్వర్స్ ని ఈ సంవత్సరం స్వామివారి కైంకరణ భాగంగా వినియోగిస్తుంది ఈ పూలన్నీ దాతల నుంచే సేకరిస్తున్నామని అధికారులు చెప్పారు ఇవన్నీ కూడా మనకి పుష్ప కైంకర రూపం భాగంగా నుంచి సేకరిస్తున్నాము అలాగే మన తోటలని చేస్తున్నాము టీటీ నుంచి పైసా ఖర్చు లేకుండా పూర్తిగా దాతల సహకారంతో అలాగే మన ఈ తోట పండించే దాతల సహకారంతో ఏర్పాటు చేస్తాం అంటే స్వామివారికి సాంప్రదాయ పుష్పాలు వినియోగిస్తాం కాబట్టి నిత్య కైంకర భాగం కాబట్టి మన సాంప్రదాయ పుష్పం దేశ విద్యా ఏమి ఉండదు మన సాంప్రదాయ పుష్పాలే అలాగే అరుదైన పుష్పాలు మాత్రం మన తమిళనాడు రాష్ట్రం కానీ అలా కేరళ ఉండేటి అరుదైన పుష్పాల ఆ అకేషన్ తీసుకొచ్చి ఇక్కడ వినియోగించుతాం ఆ అకేషన్స్ మాత్రం మిగతా సాంప్రదాయ పుష్పాలు మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రొక్యూర్ చేసుకుని చేస్తున్నాం పూలను మాలలుగా మార్చడంలో ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు ఒక్కోసారి మాలలు కట్టడానికి బయట నుంచి నైపుణ్యం ఉన్న వారిని కూడా పిలిపిస్తారు డైలీ ఫార్టీ మెంబర్స్ ఉంటారు ఈ పూలు దీంట్లోనే ఉంటారు అదనంగా అదనంగా థర్టీ మెంబర్స్ వస్తారు మా స్టాఫే వీటితో పాటు బయట ప్రాంతాల ఒక ముప్పై మంది వస్తారు వంద మంది వంద మంది ఉత్సవాల టైంలో వంద మంది ఉంటారు అందరికీ నమస్కారం అండి ఈ వీడియో మీకు నచ్చిందా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం నమో వెంకటేశాయ